ఇలాంటి వాటర్ ఫాల్స్ మన దగ్గరలో ఉందని అసలు చాలా మందికి తెలియదు. అసలు ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడుంది, ఇది ఎలా ఉంటుంది, ఎక్కడ ఎలా రీచ్ అవ్వాలి అంతా ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ రోజు వీడి బర్త్డే, లైఫ్లో వీడైతే వీడి బర్త్డేని అస్సలు మర్చిపోడు, అంత ఇదిగా చేసామన్నమాట. అసలు మేము ఎలా ఈ వాటర్ ఫాల్స్ రీచ్ అయ్యామో చూడండి. ఇలాంటి దట్టమైన అడవి మధ్యన ఈ కొండ ప్రాంతాలు, ఇలాంటి గుహల్లో నుంచి వెళ్తే గానీ ఆ వాటర్ ఫాల్స్ రీచ్ అవ్వము. ఇక్కడికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు వాటర్, ఫుడ్ ఏమన్నా తీసుకోవాలంటే క్యారీ చేయండి. ఇక్కడైతే ఏమీ దొరకవు అనమాట. మేమైతే మూడు బైక్స్లలో స్టార్ట్ అయ్యాం. రోడ్ అయితే అంతా బాగోదు, కానీ బండ్లు అయితే వెళ్తాయి. పచ్చటి పొలాల మధ్యలో నుంచి అలా పల్లెటూర్లలో దాటుకొని వెళ్తుంటే అసలు ఆ ఫీలే వేరనమాట. ఇక్కడికి మీరు వన్స్ ఈ ట్రెక్కింగ్ కనుక కంప్లీట్ చేశారంటే లైఫ్లో మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. అలాగే మన ఛానల్ మానిటైజేషన్ దగ్గరలో ఉంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి. మీ దారిలో వెళ్ళేటప్పుడు అయితే మాకు పల్లెటూరు వచ్చింది చూడండి. ఇప్పటికీ అప్పటి కాలంలో ఉన్న చిన్న చిన్న గుడిసెలు కూడా ఇక్కడ ఉన్నాయి. మేము వెళ్ళే చూసి అక్కడ ఉన్న పిల్లలు అందరూ అయితే మా దగ్గరికి వచ్చేసారనమాట. ఇంకా మేమైతే వాళ్ళతో కలిసి కొద్దిసేపు సరదాగా మాట్లాడుకుని బయలుదేరాం. ఇదేనమాట ఎంట్రన్స్. అక్కడ ఉన్న తార్ రోడ్ లాగా ఇక్కడ ఉన్నదనమాట, అంతా మట్టి రోడ్డే. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గరికి రీచ్ అయితే కానీ మనం ఆ వాటర్ ఫాల్స్ చేరుకోలేం. మేమైతే దారిలోని వాటర్ బాటిల్ మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. దారి అయితే అంత బాగోదు కానీ యావరేజ్ గా ఉంటుంది. డ్యామేజెస్ బైక్స్ ఏమైనా ఉంటే అయితే అస్సలు తీసుకెళ్లద్దండి. ట్రెక్కింగ్ బైక్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, బెస్ట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకా మేమైతే బైక్స్ అన్ని పార్క్ చేసుకొని బర్త్డే ఉంటే బర్త్డే స్టార్ట్ చేసాం. అసలు ఈ బర్త్డే ఎలా చేసామో, ఎంత ఫన్ ఉందో మీరే చూడండి. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, లైఫ్ లో వీడి బర్త్డే అస్సలు మర్చిపోడని, ఎందుకో మీకే తెలుస్తుంది. ఈ వీడియో చూడండి. మా ఇంజనీర్లు అయితే ఆ కేక్ నిలబెట్టడానికి ఎంతో శ్రమ పడ్డారు.
నా కాడైతే ఉంది కానీ నా మీద అటాకింగ్ జరిగితే విత్ ఇన్ సెకండ్ లో వాడి మీద అటాకింగ్ కోసం నా కాడ ఉంది, నీ మీద కాదు, నీ మీద కాదు.
పాపం అసలు వీడు మనిషిని కూడా చూడకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు గుడ్లు తీసుకొని.
కళ్ళకి ముక్కు పోయి బాహరే, ఆ ముక్కు అనేది భలే డేంజర్.
మాత్రం
ఎక్కువ
నేను వస్తున్నా.
నీ బాగా అట్ట తిను.
నువ్వు నా మధ్య అన్నం వదులుతున్నా, కేకులు వదులుతున్నా, దోపడికి పెట్టి టై కూడా పెట్టలేదా?
కేక్ ఎక్కువ తెల్ల తీపి. ఏ పరసనా
బాగానే కదా పూసేది అడ్వాన్స్ అయినా. ఇరవై నాలుగు సోమవారం.
ఇంకా చలో, ఇంక లేరా చిన్నడా, పంప స్నానం చేసేద్దు.
ఏ నువ్వు కూడా కడుక్కో,
సేవ్ చేస్తాను.
ఆడ మునగ నీరు
ఒక ప్లేట్ ఎత్తుకో బాసు.
ఇలాంటి దట్టమైన అడవిలో ఎన్నో కొండల మధ్యన ఇలాంటి సెలబ్రేషన్ అసలు ఎవరు చేసుకొని ఉండరు. మేబీ ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా లైఫ్ లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మేము ఎంతో మందిని కలిసి ఉంటాము, ఎక్కడెక్కడో తిరుగుంటాం, కానీ మా లైఫ్ ఎవరితో ఇంత హ్యాపీనెస్ గా అయితే ఫీల్ అవ్వం. కానీ మేమంతా కలిసి ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, అంత ఫన్ ఉంటది అనమాట. అసలు మేము ఎందుకు బర్త్డే ఇక్కడే చేసామంటే అక్కడ శివాలయం ఉంటుంది, అక్కడికైతే ఇక్కడ కేక్ నాన్ వెజ్ కాబట్టి ఇదంతా తీసుకెళ్తే బాగోదు అండ్ అలో కూడా చేయరనమాట. సో మేము అందుకైతే దారి మధ్యలోనే బైక్స్ అన్ని పార్క్ చేసేసి ఇక్కడే బర్త్డే పార్టీ ప్లాన్ చేసుకుని చేసేసుకున్నాం. అసలు ఈ అడవిలో వెళ్తుంటే చుట్టూ అడవి చెట్లు తప్ప ఇంకేం దారి లేదు. ఈ దారి కూడా చూడండి, అంతా రాళ్ళు రప్పులతో ఉంది, అసలు ఏం మాత్రం బాగాలేదనమాట. అసలు ఇక్కడికి ఎలా వెళ్తానని చెప్పలేదు కదా. అసలు ఈ లొకేషన్ ఎక్కడంటే మన ఎయిర్పోర్ట్ నుంచి వెంకటగిరి వెళ్ళే రూట్ లో గొల్లపల్లి అనే విలేజ్ అనమాట. అసలు ఇలాంటి వాటర్ ఫాల్స్ ఉందని కన్నా ఇప్పటికి చాలా మందికి తెలియదు. ఇక్కడ శివరాత్రి వచ్చిందంటే చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ ఉన్న ఊరి వాళ్ళు అయితే బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా లోపలికి రానివ్వరు కాబట్టి మేమైతే ఇక్కడే ఫేస్ వాష్ కేక్ అంతా కడుక్కొని మళ్ళీ లోపలికి వెళ్ళాము. చూడండి ఇక్కడే ఇంత వాటర్ ఇంత క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాయంటే పైన ఎంత బాగుంటాయో మీరే ఊహించుకోండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఒంటరిగా అయితే మాత్రం వెళ్ళకండి. మీ ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీ మెంబర్స్ తో కానీ ఇంకా రిలేషన్స్ ఉంటారు కదా, అలా ఎవరితోనైనా కలిసి వెళ్ళండి. మేమైతే అక్కడ బండ్లు పార్క్ చేసేసి నడుచుకొని వచ్చామన్నమాట. ఇంకా అప్పట్లో చిన్న చిన్న విగ్రహాలు పెట్టి అలా కొంత పూజ అలా చేసి పెట్టారు. ఇంకా ఇక్కడ నుంచి ముందుకెళ్తే పైకి కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ దారి ఎక్కడికి వెళ్తుందో మాకు కూడా తెలియదు. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడే మనకు వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఏమైతే బైక్స్ వెళ్ళవు, నడుచుకునే వెళ్ళాలి. చూడండి ఇంత అడవిలో ఇన్ని కొండల మధ్యన సిమెంట్ ఇటుకరాళ్ళు ఇవంతా తెచ్చి ఈడ ఒక గుడి కట్టారంటే ఎంత కష్టపడి ఉంటారో వీళ్ళు. ప్రస్తుతానికైతే ఈ కోతలు ఎక్కువ ఉన్నాయి, మనుషులు అంతగా ఉండరు అనమాట. ఫెస్టివల్స్ ఉన్నప్పుడు శివరాత్రి అలాంటి శివునికి సంబంధించిన ఏమన్నా ఉన్నప్పుడు అయితే ఇక్కడ ఫుల్ రష్ ఉంటుంది, కనీసం అడుగు కూడా పెట్టలేనంత. దారి చూడండి ఎలా ఉందో, కొండ మధ్యన కొండ పక్కనే దారి ఉంది. ఈ పక్కంతా ఆ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటరే ఉంటాయి. కింద అడుగునున్న ఏమున్నా కూడా అంత కనిపిస్తాయి అనమాట. అంత ఇదిగా ఉంది వాటర్. ఇంక మేమైతే ఎలాగో వచ్చింది వాటర్ ఫాల్స్ కోసమే కాబట్టి ఇంకా లోపలైతే దిగేశాను. ఒక పక్క ఎక్కడ ఫోన్ పడిపోతుందా అని భయము, ఇంకెక్కడ వీడియో తీయకుండా మిస్ చేసేస్తానేమో ఇంకో భయం అనమాట. ఫైనల్లీ ఎలాగోలా డేర్ చేసి అయితే వీడియో తీయడం స్టార్ట్ చేశా. ఒక పక్క నేను మునిగిపోతున్నా, వీడియో కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నాను కదా, కనీసం ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి, నా లోపల ఉన్నట్టు నా వల్ల అయితే కాలేదు, అంత చల్లగా ఉన్నాయి. ఇంకా పైన వాటర్ ఫాల్స్ కి వెళ్ళాలంటే ఇక్కడ మధ్యలో ఒక వీర పోరాటం, బాహుబలిలో అవంతిక కోసం ప్రభాస్ ఎక్కినట్టు ఈడ కొండ ఎక్కాలి. ఇది ఎక్కితే కానీ ఆ వాటర్ ఫాల్స్ చేరుకోలేం. ఇది డౌన్ అనమాట. పైకి వెళ్తే మనకు వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. చూడండి మా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఫైనల్లీ ఎలాగోలా కష్టపడి ఇక్కడ నుంచి మా వాళ్ళు ఎక్కుతున్నారు. ఇక్కడ నుంచి కొత్తగా ట్రై చేద్దామని మేము ఎక్కాం. ఇది కూడా అక్కడ ఉన్న గుడి వాళ్ళే కట్టారు. ఆ ఊరి వాళ్ళు పైకి వెళ్ళడానికి ఎంతో కష్టపడి అయితే వాటర్ ఫాల్స్ కి అయితే రీచ్ అయ్యామన్నమాట. పైన అయితే వాటర్ మాత్రం చాలా బాగుంటాయి. మినిమం హండ్రెడ్ ఫీట్స్ లోతుందంట కిందకి. అక్కడ పైన వాటర్ ఫాల్స్ మీరు చూసారంటే ఖచ్చితంగా పిచ్చెక్కిపోతారు, అంత బాగుంటాయి అనమాట వాటర్. అంతా నేచురల్ వాటర్, ఎక్కడ కానీ ఏ మట్టి ఇది ఉండదు, అంతా రాళ్ళు ఈ గుట్టల మధ్య నుంచి వర్షం నుంచి కారుతున్న వాటర్ అనమాట ఇవి. పైన ఎక్కడి నుంచో పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి కిందకు వస్తాయి అనమాట. మీకే ఆ వీడియో చూపిస్తాను, ఆ వాటర్ అసలు ఎలా ఉన్నాయో చూడండి. చూడండి ఆ వాటర్ ఎలా ఉన్నాయో, కలర్ఫుల్ గా ఎంత క్లియర్ గా వాటర్ ఉన్నాయో చూసారు కదా మీరు. ఇలాంటి వాటర్ ఫాల్స్ ఖచ్చితంగా మీకు చాలా మందికి తెలిసి ఉండదు. మీరు ఇక్కడికి వెళ్ళాలంటే మన గూగుల్ మ్యాప్ లోనే టైప్ చేయండి గొల్లపల్లి వాటర్ ఫాల్స్ అని, ఖచ్చితంగా మీకు లొకేషన్ చూపిస్తుంది. అక్కడికి వెళ్తే మాత్రం మీరు వాటర్ ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ క్యారీ చేయండి. అక్కడైతే ఏమీ దొరకవు, చుట్టూ దట్టమైన అడవులు, చెట్లు తప్ప ఇంకేం ఉండవు అనమాట. Okay dears, follow and subscribe చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.